హాయ్ హలో అందరికీ, welcome to జిప్సాన్ ఛానల్. ఈరోజు మనం చేయబోయే వంట ఏంటంటే అలసందలతో చేసిన కర్రీ. ఇది పూరీలోకి, రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. ఫస్ట్ మనకి దీనికి కావాల్సింది ఏంటంటే ముందు రోజు నానబెట్టిన అలసంద గింజలు. ఒక మిక్సీ జార్లో చెక్క, లవంగాలు, యాలకులు తీసుకోండి. అలాగే కొద్దిగా కొబ్బరి, అలాగే వెల్లుల్లి, అలాగే అల్లం పేస్ట్ని తీసుకోండి. నేను ఇక్కడ అల్లం పేస్ట్ని తర్వాత యాడ్ చేస్తాను. ఇలా ఫైన్ పేస్ట్ వచ్చేంత వరకు మిక్సీకి వేసి వాటర్ యాడ్ చేసుకుంటూ తర్వాత దీన్ని వన్ సైడ్ పెట్టుకోండి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసి హీట్ అయ్యాక అందులో ఆనియన్స్ని యాడ్ చేయండి. బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు దాన్ని ఫ్రై చేయండి. ఇలా లైట్ బ్రౌన్కి వచ్చాక అందులో మనం కారం, ధనియాల పొడి, కొద్దిగా పసుపు యాడ్ చేయండి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి బ్రౌన్గా అయ్యేంత వరకు ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక అందులో టమాటాస్ని యాడ్ చేయండి. ఇలా టమాటాస్ కూడా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయేంత వరకు ఫ్రై చేసి పెట్టుకోండి. తర్వాత మనం మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పేస్ట్ అది, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయండి. దాని స్మెల్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసి పెట్టండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలానే పెడితే మనకి ఆయిల్ అనేది అక్కడ ఉన్న కర్రీ అనేది సపరేట్ అయిపోయాక మనం నానబెట్టాం కదా నైట్, లేకపోతే వన్ అవర్ టూ అవర్స్ ముందు నానబెట్టిన అలసంద గింజల్ని అందులో యాడ్ చేయండి. మీరు సాల్ట్ని ఇంకా కరెక్ట్గా యాడ్ చేసుకోకుండా ఉంటే ఈ టైంలో మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఆయిల్ కర్రీ అనేది సపరేట్ అయిపోతుంది. అప్పుడు అందులో వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేశాక తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక కుక్కర్ది మూత పెట్టేసి దానికి విజిల్ పెట్టండి. నేను నైటే నానబెట్టాము కాబట్టి ఒక టూ విజిల్స్ సరిపోతుంది. ఒకవేళ మీరు అప్పటికప్పుడే చేసుకోవాలనుకునే వాళ్ళు ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వరకు పెట్టుకోవాలి. ఇలా మంచిగా ఉడికిపోయాక ఆ గింజలు అనేది మనం ఇంకా సర్వ్ చేసుకొని ఇంకా తినడమే. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా ఉందో కమెంట్ బాక్స్లో వచ్చి చెప్పండి.
Thanks for watching.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.